హాయ్ అండి, ఈరోజు వీడియో అంటే నేను సిల్వర్ ప్లే బటన్ అనేది అన్బాక్సింగ్ అనేది చేశాను కదా. అన్బాక్సింగ్ రోజు ఈ వీడియో అనేది షూట్ చేశాను. ఈ వీడియో షూట్ చేసింది మొత్తం కూడా ఒక బ్లాగ్ కింద అయితే నేను సెట్ చేయాలని అయితే అనుకున్నాను. ఇది ముందు ఈ సిల్వర్ ప్లే బటన్ దీని గురించి చెప్పే ముందు అయితే మా ఊరి శివాలయం గురించి, గుడుల గురించి అయితే కొంచెం చెప్పాలండి. మా ఊరి శివాలయం మొత్తం గుడులు కూడా దేవతలు కట్టిన గుడులని అందరూ అంటారు. ఇక్కడ అయితే కోటి లింగాలు అనేది, కోటి లింగాలకి ఒక శివలింగమే తక్కువ అని అయితే అందరూ అంటూ ఉంటారు. కానీ దాన్ని ఫుల్ చరిత్ర అనేది ఏంటి కూడా నాకు తెలియదు. కానీ మొత్తం కూడా ఇది దేవతలో పూర్వం కట్టిన గుడి అని అంటారు. ఇక్కడున్న గుడులు కూడా దీన్ని మా దీన్ని కొత్తగా కొంచెం రీఫిట్టింగ్ అనేది చేశారు. దీనికి అయితే చాలా అయితే చాలా మహిమలు అనేది ఉంటుందండి. ఎందుకంటే మనం కోరుకునే కోరికల్లో మాత్రం నిజాయితీ ఉంటే మనం కోరుకునే కోరికలు అనేవి చాలా వేగంగా అయితే తీరుతాయి. మనం తీరిన తర్వాత దాన్ని మనం మొక్కుకున్న మొక్కును అనేది మనము తీర్చుకోవాలి. నా లైఫ్లో అనేది చాలా అయితే జరిగాయి. ఒకటి నా లైఫ్ గురించే జరిగిందండి. అంటే మా అంటే మా హస్బెండ్ హెల్త్ కొంచెం బాగాలేనప్పుడు అయితే నేను మొక్కుకున్నాను. అది నిజంగానే చాలా అంటే దేవుడి పైన నమ్మకం లేని వాళ్ళకు కూడా అలాంటివి జరిగేటప్పుడు నమ్మకం అనేది వస్తూ ఉంటుంది కదా. అలానే మా ఈ ఊరు శివాలయంలో అయితే మీరు ఒకసారి వచ్చి కోరుకు వాళ్ళకి కొందరికి ఫన్నీగా అనిపించవచ్చు, కొందరికి నిజంగా అనిపించవచ్చు.
ఇది చూసే వాళ్ళకి.
ఇది సిల్వర్ ప్లే బటన్ అనేది కొందరికి చాలా ఈజీ, నాకైతే చాలా నా లైఫ్లో ఇదంతా పెద్ద గిఫ్ట్ అనే చెప్పుకోవచ్చు. ఇది రావాలని అయితే నాకు చాలా అంటే కోరుకుండేది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు అయితే వన్ అంటే వన్ కే సబ్స్క్రైబర్స్ మినిమం కదా, వన్ కే సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు ఎప్పుడు వస్తారు ఏంటి అనేది అనుకున్నాను. ఇప్పుడు చూస్తే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి అంటే టూ దగ్గరగా టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా అయితే నా ఛానల్ ఉంది. ఇందులో కూడా నేను చిన్న మిస్టేక్ అనేది ఛానల్లో చేశానండి. అది ఏంటి అనేది నేను ఛానల్ లాస్ట్లో అయితే మీకు యాడ్ చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. అక్కడ అయితే చిన్న విభూది అనేది గంధం బొట్టు అనేది శివుడు పెట్టేసి అక్కడ అయితే ప్లేస్ అయితే పెట్టడానికి కావడం లేదు. నేను అయితే అక్కడ పెట్టమన్నాను, ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ సక్సెస్ ఇదేనని చెప్పవచ్చు. నాకు కొంచెం చాలా అంటే ఇది రాగానే కొంచెం హ్యాపీనెస్ అనేది ఎవరికైనా ఉంటుంది కదా, చిన్నదైనా పెద్దదైనా కొంచెం ఏదైనా సా అనుకున్నది సాధించేటప్పుడు కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అలాంటిది ఇది యూట్యూబ్లో సిల్వర్ ప్లే బటన్ అనేది అంత ఈజీగా రాదు. చాలామందికి అయితే వస్తుంది. ఎలా అంటే వాళ్ళు రీల్స్ చేసి నార్మల్గా చే అంటే సిటీలో ఉండి కొంచెం ఎడ్యుకేషన్ ఎక్కువగా ఉండే వాళ్ళకి అయితే వస్తుంది. అలాగని యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మనకి ఎడ్యుకేషన్ అవసరం లేదు, కొంచెం యూట్యూబ్ గురించి తెలిసే విధంగా అయితే ఉంటే చాలు.
ఇది మొత్తం మీకు చెప్పాను కదా రీఫిట్టింగ్ అనేది చేశారని. టైల్స్లు ఇవన్నీ కూడా ఎవరైనా డొనేషన్గా అయితే ఇస్తూ ఉంటారు. గుడికి వచ్చేసి ఇవ్వాలి అనుకున్న వాళ్ళకి అలా ఇచ్చినా మనకున్న దాంట్లో సగం పేదవాళ్ళకి కానీ ఇలా దానాలు కానీ చేస్తే మాత్రం మంచి జరుగుతుందండి. ముందు విఘ్నేశ్వర స్వామి, తర్వాత అక్కడ సరస్వతి దేవి స్వామి అమ్మవారు అనేది అక్కడ విగ్రహాలు అనేవి ఉంటాయి. మనము ప్రదక్షిణలు చేసుకోవాలి. ప్రదక్షిణలు అనేది చేసుకొని మనం మోకాళ్ళ పైన మొక్కుకోవా మోకాళ్ళ పైన మొక్కాలి. అదే మగవాళ్ళు అయితే సాక్స్ అంటే నార్మల్గా మొత్తం పడుకొని అయితే మొక్కాలి. అమ్మాయిలు అయితే ఓన్లీ మోకాళ్ళ పైన ఇలా దండం పెట్టి అయితే మొక్కాలండి. ఇక్కడ చూడండి, ఇది కూడా మాకు దేవతలు కట్టిన గుడి అనుకోని అంటున్నారు. శివాలయం కూడా ఇక్కడ కోటి లింగాలకి ఒక లింగం శివలింగం అనేది తక్కువగా అంటున్నారు. కానీ అవి ఎక్కడున్నాయో ఏంటి అని కూడా ఫుల్ చరిత్ర అనేది తెలియదు. ఇంకొకటి, మనం గుడి లోపలికి వెళ్ళే ముందు విభూది పెట్టుకొని వెళ్ళాలి. విభూది పెట్టుకొని వచ్చిన తర్వాత మనం దా దర్శనం చేసుకొని మన అర్చన అనేది అయిపోయిన తర్వాత మళ్ళీ విభూది అనేది పెట్టేసుకోవాలి. అలాగే ముందు నందీశ్వరుడికి కూడా మనం మొక్కుకోవాలి. తర్వాత నంది చెవుళ్ళు ఉంటాయి కదా, మన ఫింగర్ పెట్టేసి ఆ మధ్యలో వెళ్ళి శివుడికి అయితే చూడాలి. తర్వాత చెవిట్లో అనేది మనం ఏం కోరుకుంటామో అది అనేది చెవిట్లో అనేది మనం చెప్పుకోవాలి. ఎలా చెప్పుకోవాలంటే నందీశ్వరికి వెనక వైపు ఉంటుంది కదా, మనం వీడియో అనేది షూట్ చేయలేదు, కాళ్ళు ఉంటాయి కదా, అక్కడ అయితే మనం ఇంకొక చేయితో కొంచెం పట్టుకొని అది మనం చెవిట్లో అయితే చెప్పుకోవాలి స్లోగా మనం ఏం కోరుకుంటామో అది. తర్వాత మళ్ళీ ఫైనల్లో నందీశ్వర శివయ్యకు చెప్పు వచ్చి వెళ్ళామనుకోని అయితే ఫైనల్గా చెప్పాలి. ఇది మొత్తం చూడండి, ఇక్కడ టైల్స్ మొత్తం వేశారు. అక్కడ సుబ్రహ్మణ్యం స్వామి స్వామి గుడి అయితే పెట్టారండి. అంటే విగ్రహాన్ని తెచ్చేసి ఆంజనేయ స్వామి అంటే గుడి పక్కన అయితే మాకు సెట్ చేశారు. ఇది మొత్తం టైల్స్ లానే చూడండి, మొత్తం ఫుల్గా అంటే నార్మల్ గచ్చు లేకుండా టైల్స్ అనేది వేశారు. ఫ్రంట్ వైపు అనేది చెరువు ఉంటుంది, అది కూడా మీకు ఫైనల్లో చూపిస్తాను. ఇది ఓల్డ్ గుడి, అంటే కిందకు ఉంది కదా పురాతన గుడి అని. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అనేది కొత్తగా అయితే కట్టారు. అక్కడ అమ్మవారి గుడులు ఇవన్నీ మిగతా ఉన్నాయి కదా, అవన్నీ కూడా పురాతనమైన కట్టిన గుడులేని. కొత్తగా కట్టిన గుడులన్నీ కూడా కొంచెం హైట్ అనేవి వచ్చి ఉంటాయి. ఇక్కడ చూడడానికి అయితే ఈ గుడులు ఒక village లో ఉండే గుడుల్లానే అసలు అనిపించవు, అంటే ఒక సిటీలో ఉన్న గుడులంతలా అనిపిస్తుంది. దీనికైతే చాలా ఫేమస్ ఉంది మా ఊరి గుడి అనేది. మీకు అంటే శివరాత్రుల్లో ఎక్కువగా మా ఊరి శివాలయంకి అనేది వచ్చి వాళ్ళ కోరికలనే మొక్కు ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ విఘ్నేశ్వర స్వామి గుడి అనేది ఉంటుంది. అక్కడ విగ్రహాలు అనేది సుబ్రహ్మణ్య స్వామిది, ఇంకా సరస్వతి దేవిది అమ్మవారి విగ్రహం అనేది పెడుతూ ఉంటారు. నేను మీకు అయితే లైట్ లైట్గా చూపిస్తున్నానండి. మీకు ఫుల్ వీడియో అనేది నేను ఒక వీడియో అనేది మా ఊరి శివాలయం గురించి, దాని చరిత్ర గురించి మొత్తం కూడా ఒక వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో వస్తూ ఉంటుంది. ఇది టైం అయిపోతుంటే నార్మల్గా చిన్న బ్లాగ్ కింద అయితే నేను షూట్ చేశాను. ముందుగా చెప్పాను కదా, చెరువు అనేది ఉంటుందండి. గుడికి ఎదురుగానే చెరువు ఉంటుంది. అప్పుడు ఎక్కడే కాళ్ళు అనేది కడుక్కొని మనం గుడి లోపలికి అనేది వెళ్ళేవాళ్ళము. ఇక్కడ ఫుల్గా చాలా నీట్గా ఉండేది. ఇప్పుడు మొత్తం గలీజ్గా అయితే అయిపోయింది. ఇక్కడ రావి చెట్టు అనేది ఉంది. రావి చెట్టు కింద అంటే నాగమ్మ నాగ నాగదేవత అంటే విగ్రహాలు అనేది పెట్టి ఉంటారు. దాన్ని అయితే ఇప్పుడు కొంచెం పెద్దగా నాగదేవత గుడి అనేది కొంచెం పెద్దగా అయితే ఇప్పుడు కట్టారు. ఇక్కడ రావి చెట్టు చాలా పెద్దగా ఉండేదండి. దాన్ని అయితే కట్ చేసేసి ఉన్నారు. నేను కూడా ఇక్కడికి అంటే వచ్చి చాలా రోజులు అవుతే అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ శనివారాల పూట సోమవారాల పూట వచ్చేసి అర్చన చేసుకుంటే చాలా మంచి జరుగుతుందనే నమ్మకం. అక్కడ చూడండి కనిపిస్తుంది కదా ఒక ఇల్లులాగా, అక్కడ అయితే అయ్యప్ప స్వామి వారి అంటే సన్నిధానము. ఇక్కడ నాగమ్మ నాగదేవత అని చెప్పాం కదా, దీన్నైనా పెద్ద విగ్రహంగా ఏదో ఇక్కడ అంటే కొంచెం లోపలికి అయితే గుడిని కట్టారు. మేము వెళ్తాడికి అయితే గుడి ఇంకా కంప్లీట్ కాలేదు, నార్మల్గా అయింది, అందుకే అప్పుడు షూట్ చేయలేదు. ఇక్కడ అది గుడి ఓపెనింగ్ రోజు అయితే మేము వెళ్ళాము, అన్నదానం కూడా పెట్టారు. అక్కడ కనిపిస్తున్నారు కదా, వాళ్ళని ఈ గుడి అనేది కట్టారు. మొత్తం ఈ గుడికి కావలసిన అంటే మొత్తం అంటే విగ్రహం నుండి గుడి నుండి ఫంక్షన్ వరకు మొత్తం వాళ్ళే పెట్టుకున్నారు. ఇది అందుకే చిన్న క్లిప్ అనేది మీకు యాడ్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్గా అంటే డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను. ఇది అన్నప్రసన్నం కూడా గుడి పక్కనే ప్లేస్ ఉంటుందండి. అక్కడ అయితే చాలా నీట్గా సైలెంట్గా జరిగింది. ఇక్కడ సాంగ్స్ కూడా పాడుతున్నారు. ఆ పాడే వాళ్ళు కూడా వాళ్ళ రిలేషన్ అనుకుంటా. ఇది ఫైనల్గా చూస్తే మనం గుడికి వెళ్ళే ఎంట్రన్స్లో అయితే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఒకటేనండి, గుడికి వచ్చే ముందు అయితే రోడ్స్ అనేవి కొంచెం బాగోలేవు. ఈ రోడ్స్ కొంచెం బాగుండి ఈ రోడ్స్కి అటువైపు ఇటువైపు కొంచెం అంటే ప్లారీ ఉంటాయి కదా, ప్లారీ లాగా కొంచెం గోడల్లా కట్టిస్తే అంటే అటువైపు అయితే పొలాలు ఉంటాయి, కొంచెం వెడల్పు చేసేసి కొంచెం ప్లారీ లాగా కట్టిస్తే చాలా నీట్గా ఉంటుంది. గుడికి అనేది ఇంకా అందంగా వస్తుంది. దీన్ని కూడా ఒకవేళ నా వీడియో అనేది వైరల్ అయ్యి ఎవరైనా వచ్చి ఇలా the road కోసం కొంచెం పట్టించుకుంటే బాగుంటుంది. నార్మల్గా కూడా దీన్ని రోడ్డు వేస్తూ ఉంటారండి. రోడ్డు వేయడం కొంచెం అంటే ఏది కూడా పర్మనెంట్ కాదు కదా, పోతూ ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే రోడ్డు వేసేసి అటువైపు ఇటువైపు కొంచెం గోడల్లా ఉంటుంది కదా, ప్లారీ గోడ కొంచెం హైట్లా అలా కట్టిస్తే అంటే వెళ్ళే వరకు చాలా నీట్గా ఉంటుంది. ఇంకా ఒక్కరు రావడానికి సింగిల్గా వెళ్ళడానికి కూడా ఎటువంటి భయం ఏమీ లేకుండా ఉంటాయని అయితే నా ఒపీనియన్. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. మీ ఫుల్ వీడియో అనేది ఇంకా.